ఉండడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, తొక్కడానికి మేము ప్రయత్నం చేస్తాం. కారణం నేను Pawan Kalyan గారే అనుకుంటా, ఎందుకంటే ఆయన చూసే ఆడవాళ్ళు బాగా రెచ్చిపోతున్నారు, మా అన్న ఉన్నాడని.
రెండు వేల మంది మహిళలు మిస్ అయ్యారు అని చెప్పి Pawan Kalyan గారు ఆరోపణలు చేశారు. వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చే చర్యలు జరుగుతున్నాయి అంటారా?
పోలీస్ యంత్రాంగాన్ని నిద్రపోనీయకుండా చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా చూపించారు కదా, ట్రెండ్ సెటర్ అని కాదు ఆయన.
హోమ్ మినిస్టర్గా అనిత గారికి పూర్తి స్వేచ్ఛని ఇచ్చారనుకుంటున్నారు chandrababu నాయుడు గారు?
మహిళలు అదృశ్యమైంది, అది చాలా పెద్ద విషయం. ఒక మహిళ కనపడకపోతేనే విలవిల్లాడిపోతాం. అలాంటిది ముప్పై మూడు వేల మంది మహిళలు మనం ఏదో ట్రెండ్ సెట్ చేసాము లేకపోతే ఈ ఈ ఈ మాటల కన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు నిందితులను పట్టుకొని లోపలేసి కుమ్మేశారు.
ప్రతి చోట కూడా పురుష ఆధిపత్యం అనేది నడుస్తూ ఉంటుంది అనేది ఉంది. అలాగే రాజకీయాల్లో కూడా పురుషుల ఆధిపత్యం అనేది ఉందంటారా?
మహిళలకి ఉన్న పళంగా ఏదో మన అధ్యక్షులు వారు చెబుతారు, అలీబాబా అద్భుత దీపం కాదు, ఉన్న పళంగా మహిళలు పై చేయి సాధించే పరిస్థితి అయితే ఏ రంగంలోనూ లేదు, not only రాజకీయ రంగం.
అందరికీ నమస్కారం. JanaSena Party అధికార ప్రతినిధి శివపార్వతి గారితో ఉన్నాం. వారితో ముఖాముఖి. నమస్కారం మేడం.
నమస్తే అండి ప్రసాద్ గారు.
అంటే వందకి వంద పర్సెంట్ గెలిచారు. ఆ గెలిచిన ఆనందంలోనే ఉన్నారా లేదా ప్రజలకు ఏమైనా మంచి చేసే కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయి పార్టీలో?
గెలిచిన ఆనందాన్ని నెత్తికెక్కించుకోవద్దని అధ్యక్షులు వారు చెప్పారు కాబట్టి ఆనందం అంటే వంద శాతం సంతృప్తిగా ఉంది. అంటే ఇన్ని రోజులు పది సంవత్సరాల శ్రమ, జన జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు ఆయన్ని ఎంతగా జనసేనని నమ్మారు అనడానికి ఈ వంద శాతం స్ట్రైక్ రేట్ అనమాట. ఒక్క పిలుపు సీట్లు తక్కువ ఇచ్చారు అనే బాధ ఈ వంద శాతం స్ట్రైక్ రేట్ విజయంతో అది పోయింది. కాబట్టి విజయం అనేది అంటే అందరూ అందరూ ఒక చోట కూడా గెలవలేదు, ఈయనకేం రాజకీయం తెలుసు అన్న వాళ్ళకి సరైన ఆన్సర్ వచ్చిందని ఆనందంలో ఉన్నాం. కానీ అంతేగాని ఏదో మేము సాధించేసాము ఇంకా కళ్ళు నెత్తికెక్కేసి భయంకరంగా మాకు తిరుగులేదు అని వైఎస్ఆర్సీపీ పార్టీ లాగైతే మేమైతే భావించాం. బా ప్రజలు ఇచ్చిన బాధ్యతని చక్కగా వాళ్ళ సేవ కోసం వినియోగించడానికి ఈ ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా అధ్యక్షులు వారు ఏ రకంగా సమీక్షలు ఆయనకి ఇచ్చిన శాఖల్లో కానీ, మిగతా జనసేన మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు కానీ, కందుల దుర్గేష్ గారు అహర్నిశలు ఎలా వాళ్ళ శాఖల మీద పట్టు కోసం ఎంత సమీక్షలు నిర్వహించడం, జరుగు దానిలో జరుగుతున్న అవినీతిని తీయడం బయటికి, అధికారులతోటి ఎప్పటికప్పుడు జ చేయడం, ప్రజలకి కావాల్సిన నిత్యావసర ధర సరుకులు కూడా ధరలు కూడా తగ్గిపోయినాయి, ఇప్పుడు తగ్గించారు మనోహర్ గారు. అన్నిటి మీద బియ్యం ఎక్స్పోర్ట్ మీద కూడా జరిగిన అవినీతిని బయటికి తీశారు. ఇట్లా అన్నిటి మీద అంటే అంటే మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఈ సద్వినియోగం చేసుకోవడానికి వందకి వంద శాతం ప్రయత్నిస్తున్నాం. ప్రజలకి మేలు చేయడానికి ఒక్క నిమిషం కూడా ఒక ఒక క్షణం కూడా వేస్ట్ అవ్వకుండా పనిచేస్తున్నాం.
Pawan Kalyan గారు మొదటి నుంచి కూడా మహిళలకి ప్రాధాన్యత ఇస్తాము, అలాగే మహిళల్ని రాజకీయంగా ఎదిగే విధంగా సపోర్ట్ చేస్తాము అన్నారు. ఇప్పుడు మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఒక్క మహిళకే సీట్ ఇవ్వడానికి కారణం ఏంటి? రెండు ఎంపీ సీట్లు కనీసం ఒక మహిళకు కూడా అవకాశం ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు అక్కడ మనకి తీసుకున్న సీట్లు తక్కువ కాబట్టి జస్ట్ ఇరవై ఒకటే ఉన్నాయి కాబట్టి అందుకనే అధ్యక్షులు వారు క్లియర్గా చెప్పారు, మహిళలకి పెద్దపీట వేయడం అనేది ఉండిద్ది ఖచ్చితంగా. మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో వచ్చినప్పుడు అధ్యక్షులు వారు అప్రిషియేట్ చేశారు అందరికీ. అంటే ఇది ఎప్పటి నుంచో ఆయన వెయిట్ చేస్తున్నదే. పార్టీ పదవుల్లో కూడా రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది ఎండింగ్లో అండి పార్టీ పదవులు ఇచ్చారు. అప్పుడు వరకు అనూహ్యంగా నేను ఏ పార్టీలో రెండు వందల ఇరవై మంది మహిళలకి అతిపెద్ద పదవులు ఎవరు కట్టబెట్టలేదండి. Pawan Kalyan గారు చేసి చూపించారు. సో మాకు ఆయన మీద చాలా నమ్మకం ఉంది, అధ్యక్షుల వారి మీద. ఖచ్చితంగా సీట్లు కాకపోతే ఏమి, ఇంకా దానికి సమతుల్యమైన పదవులు చాలా ఉన్నాయి, నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు రేపు ఏ స్థాయిలో మండల స్థాయిలో లీడర్స్ కానీ మహిళలు కానీ, జిల్లా స్థాయిలో మహిళా లీడర్స్ కానీ, రాష్ట్ర స్థాయి మహిళా లీడర్స్ కానీ, ఏ స్థాయికి తగ్గట్టు ఆ స్థాయి నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, బోల్డ్ అని అవకాశాలు ఉన్నాయి. సో లేవు అనుకోవడానికి లేదు. ఒక సీట్ ఒక్కటే పరమావధిగా కాదు కదా, ఒక ఎమ్మెల్యే పదవి ఒకటే కాదు, ఇంకా చాలా పదవులు ఉన్నాయి. సో ముందు ఏదో ఒక పదవిలో ఎంపవర్ చేయడం అనేది అయితే ఖచ్చితంగా జరిగిద్ది. మహిళలకి ఆయన మహిళలకు మొదటి స్థా మొదటి అవకాశం ఇస్తారు, అందులో ఎలాంటి అనుమానం లేదు.
మొన్న మిస్ అయిపోయిన ఒక అమ్మాయిని తొమ్మిది రోజుల్లోనే పట్టుకుని మళ్ళీ తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు Pawan Kalyan గారు. అలాగే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ముప్పై రెండు వేల మంది మహిళలు మిస్ అయ్యారు అని చెప్పి Pawan Kalyan గారు ఆరోపణలు చేశారు. వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చే చర్యలు జరుగుతున్నాయి అంటారా?
ముప్పై మూడు వేల మందిలో వైసీపీ చెప్పిన లెక్క ఏంటంటే పద పదిహేడు వేల మంది తిరిగి వచ్చారని లెక్క చెప్పారు. వాళ్ళు ఎలాంటి కండిషన్స్లో వచ్చారు ఏంటి అనేది ఏమీ వివరించలేదు. అసలు వచ్చారా లేదా అనేది కూడా డౌటే. వీళ్ళేదో ఆర్భాటం కోసమో బా ఏదో మెహర్బాణి కోసమో చెప్పినట్టుంది, కానీ అది నిజంగా జరిగిందా లేదా, పదిహేడు వేల మంది తిరిగి వచ్చారా లేదా, రాని ఇంకా మిగతా ఇరవై వేల మంది ఇరవై ఇరవై పదిహేడు వేలు పోతే ఇంకా మిగతాది పదహారు వేల మంది ఏముంటారు, మరి వాళ్ళు వచ్చారా లేదా, ఇవన్నిటినీ అప్పుడు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జరిగిన ఈ దీన్ని కనీసం ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమీక్ష కూడా జరపల. ఈరోజు Pawan Kalyan గారు ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఆయన శాఖల అధికారులతో జరిగిన సమీక్షలు యాభైకి పైగా. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పదవిలో ఉండి కనీసం ఒక సమీక్ష కూడా, ఆ మహిళలు అదృశ్యమైంది, అది చాలా పెద్ద విషయం. ఒక మహిళ కనపడకపోతేనే విలవిల్లాడిపోతాం. అలాంటిది ముప్పై మూడు వేల మంది మహిళలు, అంటే ఇంత పెద్ద ఇష్యూ జరిగినా ఆయన కనీసం ఒక రివ్యూ మీటింగ్ కానీ, అధికారులను కూర్చోబెట్టి కానీ ఏం జరిగింది, ఎట్లా దీన్ని తీసుకొద్దాం, వెనక్కి ఎలా తీసుకొద్దాం, వాళ్ళకి ఎలా భద్రత ఇద్దాం, మహిళా భద్రత మీద ఎలాంటి చర్యలు తీసుకుందాం అని అంటే అలా ఒక ఒక్క విషయం ఒక్క రివ్యూ కూడా ఆయన జరపలేకపోయారు. ఆయన అసమర్థతకు అది నిదర్శనం. ఈరోజు Pawan Kalyan గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా అయ్యారో ఆయన దృష్టికి సమస్య వచ్చింది, ఇట్లా బాలిక కనిపించట్లేదు తొమ్మిది నెలల నుంచి అని. వెంటనే ఆయన అధికారులను పురమాయించి తొమ్మిది రోజులు ఫాలోఅప్ చేసి ఆ అమ్మాయి ఎక్కడుందని కనుక్కునేదాకా కూడా ఆయన అహర్నిశలు దా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసి పోలీస్ యంత్రాంగాన్ని నిద్రపోనీయకుండా చేశారు ఒక రకంగా చెప్పాలంటే. సో ఇంత ఆయన దృష్టికి వచ్చిన ఒక విషయాన్ని ఇంత లోతుగా చర్యలు తీసుకుంటున్నప్పుడు ఇంకా మహిళా భద్రత విషయంలో కానీ, పార్టీ మహిళల ఎంపవర్మెంట్లో కానీ ఆయన చాలా కేర్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి మహిళల మీద ఇలాంటి మిస్సింగ్ కానీ, కిడ్నాప్ కానీ ఇలాంటివి జరగకుండా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే ఒక ప్రణాళిక, ప్లానింగ్లో కూడా, పాలసీ మేకింగ్ కూడా అధ్యక్షుల వారు ఆలోచనలో ఉన్నట్లు మా దృష్టికి వచ్చింది. రేపు ముఖ్యమంత్రి గారు ఇలా భేటీల్లో, మంత్రుల సమావేశాల్లో, క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా చర్చ అయితే జరిగిద్ది. Andhra Pradesh కి మంచి రోజులు వచ్చాయి. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన స్థాయిలో సిబిఎన్ గారు అనుభవజ్ఞులు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన స్థాయిలో మహిళా భద్రత మీద పటిష్టమైన చర్యలు తీసుకుంటారు. మన అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. ఆవిడ ఒక మహిళగా, ఆవిడ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఉన్నప్పుడు చాలా ఫేస్ చేసి ఉన్నారు. మహిళల మీద జరుగుతున్న దాడుల మీద కూడా ఆవిడ గొంతెత్తి మాట్లాడారు. ఆ రోజు మాట్లాడిన ఆవిడ ఈరోజు పదవిలో ఉన్నారు. ఖచ్చితంగా మహిళా భద్రతకు మాత్రం కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకుంటుంది కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా నమ్ముతాం.
Pawan Kalyan గారు సినిమాల్లో ట్రెండ్ సెట్టర్ అనే ఒక ఇది ఉంది, అలాగే రాజకీయాల్లో కూడా తన మార్క్ చూపిస్తారని చెప్పని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చూపించారు కదా, ట్రెండ్ సెటర్ అని కాదు, ఆయన సోషల్ రిఫార్మర్ అండి. అది ఏదో మనం ఏదో ట్రెండ్ సెట్ చేసాము లేకపోతే ఈ ఈ ఈ మాటల కన్నా కూడా ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మనకి ఇచ్చిన ఈ అవకాశం, మనం మనం పుట్టినందుకు మన దేశానికి ఏం చేస్తున్నాం, మన దేశాన్ని విశ్వగురువుగా ముందుకు తీసుకెళ్లడంలో మనం ఏం చేయగలం, నాకున్న ఈ శక్తిని, అని అభిమాన గళాన్ని, అభిమానుల యొక్క శక్తిని నేను నా దేశం కోసం ఎట్లాగా నేను మలచగలను అనే దాని మీదే అహర్నిశలు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన అంత నిజాయితీగా ఆలోచించారు కాబట్టి దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. సో ఆయన ఆలోచన విధానం, ఆయన దృక్పథం అలాగే ఉన్నాయి. రేపు రాబోయే తరాల్లో కూడా, భవిష్యత్ తరాలకు కూడా ఒక ఎలాగంటే ఒక దిక్చూచిలాగా ఆయన మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆయన ఏ చేసినా నిస్వార్థంగా చిత్తశుద్ధితో చేస్తారు కాబట్టి అది మంచి ఫలితాలను ఇస్తుంది.
హోమ్ మినిస్టర్గా అనిత గారికి పూర్తి స్వేచ్ఛని ఇచ్చారనుకుంటున్నారు chandrababu నాయుడు గారు? అంటే ఒక మహిళకి ముఖ్యమైన శాఖలు కట్టబెట్టేది ఒక డమ్మీగా ఉంచడానికే, అంతేగాని అధికారాలు అయితే ఉండవు అని ఒక ఆరోపణలు ఉన్నాయి. ఆవిడికి పూర్తి స్వేచ్ఛని ఇచ్చారనుకుంటున్నారా chandrababu నాయుడు గారు?
ఇచ్చారండి. అది మీరే అన్నారు ఆరోపణలు ఉన్నాయని, ఆరోపణలే. నిజంగా ఆవిడ పూర్తి స్వేచ్ఛ లేకపోతే అన్ని సమీక్షలు అట్లా నిర్వహిస్తుంది. ఇమీడియట్గా నిన్న ఒక విషయం జరిగింది బాలిక మీద, వెంటనే అరెస్ట్ చేశారు. అదే ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక బాలిక మీద అత్యాచారం జరిగితే నిందితుడిని పట్టుకోవడానికి నెల నెలల తరబడి తీసుకున్న పరిస్థితి. ఇక్కడ విజయవాడలో ఒక ఒక అంటే ఒక దివ్యాంగురాల మీద కూడా దాడి జరిగింది. మానసిక పరిస్థితి బాగాలేని అమ్మాయి మీద దాడి జరిగితే ఆ వ్యక్తిని పట్టుకోవడానికి వాళ్ళు ఎంత టైం తీసుకున్నారు, ఎంత టైం పట్టిందో వాళ్ళకి. వాడిని ఇంకా పైపెచ్చి నిందితుడి తరపున వాడిని ప్రొటెక్ట్ చేయడానికి ప్రభుత్వం పనిచేసింది తప్పితే కరెక్ట్గా అరెస్ట్ చేసే విధానం కూడా చేయలే. ఈరోజు మొన్న జరిగిన ఇన్సిడెంట్, రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ జరిగిన వెంటనే with in twenty four hours లోపు నిందితుడిని పట్టుకొని లోపలేసి కుమ్మేశారు. సో ఖచ్చితంగా ఆవిడకి ఉంటుంది, అది ఎవరో నిర్బంధిస్తారు ఎవరో ఆడ అని ఏం లేదు. మంత్రులు స్వేచ్ఛగా వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన శాఖల్లో ప్రతి మంత్రి అంటే tdp మంత్రులు కానీ జనసేన మంత్రులు కానీ అదే వాళ్ళకి ఇచ్చిన శాఖల్లో మాత్రం ఉక్కు పాదం మోపుతున్నారు.
ప్రతి చోట కూడా పురుష ఆధిపత్యం అనేది నడుస్తూ ఉంటుంది అనేది ఉంది. అలాగే రాజకీయాల్లో కూడా పురుషుల ఆధిపత్యం అనేది ఉందంటారా మీరు?
ఆధిపత్యం అంటే ఇది మరి డిప్లొమాటిక్గా ఆన్సర్ అయితే చెప్పలేను, కానీ ఒక్కసారిగా మహిళలకి ఉన్న పళంగా ఏదో మన అధ్యక్షులు వారు చెబుతారు అలీబాబా అద్భుత దీపం కాదు, ఉన్న పళంగా మహిళలు పై చేయి సాధించే పరిస్థితి అయితే ఏ రంగంలోనూ లేదు. Not only రాజకీయ రంగం, ఏ రంగంలోనైనా మహిళకి ఆ ఎదుర్కొనే ఉంటున్నాయి, బట్ వాటిని అధిగమించి ముందుకు వస్తున్నారు మహిళలు. దాన్ని అప్రిషియేట్ చేయాలి. అక్కడున్న కఠోరమైన కఠినమైన పరిస్థితులను కూడా తట్టుకొని తన సత్తా చాటుతున్నారు ఈరోజు మహిళలు రాజకీయాల్లో కానీ ఏ రంగంలోనైనా తన తన మార్కుని చూపిస్తున్నారు ఆ లేడీస్. సో పురుషాధిక్యం ఉందా అంటే ఉండడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, తొక్కడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, అంతే. ఇది సైమంటేనియస్గా జరుగుతుంది. అంటే ఎవరు ఉనికి కోసం వాళ్ళు పోరాటం అయితే ఖచ్చితంగా చేస్తారు. సో దానిలో భాగంగా మహిళలు కూడా దాన్ని అంతా అధిగమిస్తున్నారు కదా ఎక్కడికక్కడ. ఇప్పుడు వర్క్ వర్క్ స్పేస్లో సపోజ్ IT తీసుకోండి, ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, మహిళలు మహిళలు షార్ప్గా ముందుకు వెళ్తుంటే వాళ్ళు కొంచెం జలస్ ఫీల్ అవడమో ఇంకేదో ఇంకేదో అట్లాంటివి అనేది ఖచ్చితంగా ఉంటాయి. లేకుండా అయితే అస్సలు అంత శుద్ధపూసగా ఉందని నేను కూడా చెప్పకూడదు. ఉంటుంది, ఉన్నదా ఉన్నా దాన్ని అధిగమించే తెలివితేటలు, సామర్థ్యాలు, శక్తి సామర్థ్యాలు మహిళలు అలవరుచుకున్నారు. ఇప్పుడు అయ్యో మమ్మల్ని తొక్కేస్తున్నారు, మమ్మల్ని ఆపేస్తున్నారు, ఎవరు ఫీల్ అవ్వట్లా, ఆపితే ఏంటి ఎవడరా మనల్ని ఆపేదని ముందుకెళ్తున్నారు. సో ఇది ఈ స్పోర్టింగ్ స్పిరిట్ అనేది మహిళల్లో పెరగడం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. దానికి కారణం నేను Pawan Kalyan గారే అనుకుంటా, ఎందుకంటే ఆయన చూసే ఆడవాళ్ళు బాగా రెచ్చిపోతున్నారు మా అన్న ఉన్నాడని. సో ఆ రకంగా జనసేన పార్టీలో అయితే వీర మహిళలు నిజంగా వీర మహిళలే.